హాయ్, Maa Brindavanam కి స్వాగతం. ఈరోజు నేను చేసే వంట గోంగూర చికెను. స్టవ్ ముట్టించుకున్నాను. గోంగూర చికెన్కి కావాల్సిన ఐటమ్స్ ఇదిగో గోంగూర, ఇందులో టమాటా, పచ్చిమిర్చి, ఎర్రగడ్డలు, పసుపు, ఉప్పు వేసి ఉడికించుకొని మెదిపి మెత్తగా పక్కన పెట్టుకున్నాను. ఇంకా చికెన్లో ఉప్పు, కారం, పసుపు వేసి ఉడికించాను. కావాల్సింది అల్లం పేస్టు, ఉల్లిపాయలు, కొత్తిమీర, కారం, పసుపు, గరం మసాలా పౌడర్, ఆయిలు. ఇవి ఇందులోకి కొంచెం ఆయిల్ ఎక్కువ తీసుకోవాలి. ఆయిల్ తక్కువ పట్టాలి అంటే చికెన్లో స్కిన్ వచ్చేలాగా ఎక్కువ స్కిన్ను వేసుకుంటే ఇంకా టేస్ట్ వస్తుంది. ఇందులో స్పెషాలిటీ అదే, స్కిన్ ఎక్కువ వాడడం వల్ల గోంగూర చికెన్ బాగుండిద్ది. ఒకసారి మీరు ట్రై చేయండి. పోపు వేసుకున్నాను, కాలింది ఆయిలు. పోపులో ఆవాలు, జీలకర్ర వేస్తాను, కరివేపాకు, మిగిలిన ఉల్లిపాయలు కొంచెం వేగనిచ్చి అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఇది బాగా ఈ ఆయిల్లో వాడాలి. రెడీ అయింది. ఇప్పుడు ఇందులో ఇది చికెన్ ఏంటంటే ఓన్లీ చికెన్ చేసుకుంటే మాకు సగించట్లేదు. ఫ్రై, చికెన్ పకోడా లాంటివి అయితే ఇష్టంగా తింటున్నాం, కానీ చికెన్ కర్రీ ఎందుకో సహించట్లేదు. అందుకే ఈ గ్రేవీలోకి సరిపడా ఉప్పు కారం వేసుకోవాలి. వాటి రెండిట్లో కూడా ఉప్పు కారం అన్నీ వేసుకున్నాం, కానీ ఈ గ్రేవీలో కూడా వేసుకుంటే సరిపడా అన్నిట్లో ముక్కలకి మసాలాకి అన్నిటికీ సమంగా ఉప్పు కారం పట్టినట్టు ఉండిద్ది. ఇదిగో చికెన్ వేస్తున్నాను. కొంచెం గుజ్జుగా ఉంది, అది కొంచెం ఇదవ్వాలి, దగ్గరికి రావాలి. ఆయిల్ పైకి వచ్చింది కదా, ఇదిగో గోంగూర వేసుకుంటున్నాను. బాగా కలుపుకొని గోంగూరలో ఉన్న పులుపు ఈ చికెన్కి వచ్చేలాగా కొద్దిసేపు మగ్గించుకోవాలి.
ఆల్మోస్ట్ అయిపోయినట్టే చికెన్ గోంగూర. ఇది వైట్ రైస్కి బాగానే ఉండిద్ది, బగారా రైసు, టమాటా రైస్ అలా చేస్తాం కదా. నేనైతే ఇప్పుడు కొబ్బరి పాలతో మసాలా రైస్ చేశాను, అందులోకి చూపిస్తాను.
కొట్టాడంట కదా అనుకున్నా, బెడ్రూమ్లో ఉన్నాడంట. నేను మీ కొడుకు మీ అత్త లేరంటనా అన్నా.
2 నిమిషాలు మగ్గిద్ది.
ఉన్నాడత్త, నేను బెడ్రూమ్లో ఉన్నాను, లేడు.
గరం మసాలా పౌడర్ చల్లుతున్నాను లాస్ట్లో. గోంగూర చికెన్ రెడీ అయింది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ ఎలా ఉండిద్దో మీకు అర్థమవుతుంది. ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్ బాగా వచ్చింది. ఇప్పుడు మీకు ముక్కకు కూడా అన్నీ పట్టినాయి. ఇందులో ఎంతసేపు ఉడికినా గోంగూరలో చికెను చిదిరిపోదు, ముక్క ముక్కగానే ఉండిద్ది. ఇదిగో రైస్లోకి కొంచెం గోంగూర వేసుకొని టేస్ట్ చేసి చెప్తాను. నిజంగా బాగా కాలుతుంది. ఇట్లా వేడివేడిగా తింటేనే నాకు ఇష్టము ఏదైనా. ఫస్ట్ నుంచి కాలే కాలే తినాలని వేడిగానే చేసుకొని తింటుంటాను నేను. నిజంగా చాలా సూపర్గా వచ్చింది, చెప్పడం కాదు, బాగుంది. లైక్ చేయండి.